ఆనంద భైరవి ఇంట్లో జరిగే పెళ్లికి నయని వస్తుంది. నయనిని చూసి ఆనంద భైరవి చాలా సంతోషంగా కుటుంబ సమేతంగా నయని దగ్గరకు వచ్చి నయనిని హగ్ చేసుకుంటుంది. నయని, నువ్వు పెళ్ళికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఇంట్లోకి తలపాగా కట్టుకుని మగ మనిషి వేషంలో సమీర వస్తుంది. సమీర ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే నయనికి తెలుస్తూ ఉంటుంది. ఇక నయని అలానే ఆలోచించి ఉంటే, ఏంటి నయని ఆలోచిస్తున్నావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. పిన్ని, పెళ్లి కూతురు ఎక్కడ అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరకు నయనిని తీసుకెళ్ళి అమ్మాయి పేరు శరణ్య, తనే పెళ్లి కూతురు అని చెప్పి నయనికి పరిచయం చేస్తూ ఉంటే, ఇక నయని శరణ్యను చూడగానే శరణ్యకు మత్తుమందు ఇచ్చి కిడ్నాప్ చేయించడం, అలాగే శరణ్య పెళ్లి ఆపడం కోసం అనన్య ఇంకా కాంచన ఇద్దరు కలిసి పెన్ డ్రైవ్ తీసుకుని రావడం, ఇదంతా కూడా నయని మనోనేత్రంలో కనిపిస్తాయి కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ దగ్గరికి సమీర తలపాగా కట్టుకుని వెళ్తే నువ్వెవరు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. దర్శన్ అని సమీరా పిలవడంతో సమీరా అని చెప్పి దర్శన్ సమీరాను హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు నయని శరణ్యను పట్టుకుని నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు పవిత్రంగానే ఉన్నావు, నువ్వు పవిత్రంగా ఉన్నావని నేను నిరూపిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.